ఎవరైనా దాదాపుగా మనకి ఆడపిల్లలు ఎవరైనా ఉన్నట్లయితే గనక, ఒరే నీకు ఆడపిల్లలు ఉన్నారు కదా, పెద్దమ్మాయి వివాహం నువ్వు చేసావు కాబట్టి చిన్నమ్మాయి వివాహం నేను చేస్తాను, ఎందుకంటే కన్యాదాన ఫలితం నాకు లభిస్తుంది అని చెప్పేసి అంటారు. మరి ఆడపిల్లలు ఉన్నవారి యొక్క గొప్పతనం అది. దాదాపు చాలా మంది
లోకాచార ప్రకారేణ మంగళాశ్చూర్ణికాపఠనం కుర్యాత్.
శ్రీమద్వ్యాసపరాశరార్జన కప్రహ్లాదనాగాంతకాః శ్రీకంఠధ్రువపుండరీక హనుమాన్ భీష్మాంబరీషోద్ధవాః
శేషాక్రూరప్రతిష్ఠనారదవయోజాదానా భాగ్యదా ఏతే భాగవతా విభీషణముఖాః కుర్వంతు మాం మంగళం.
సావధానా సుముహూర్తే సావధానా శుభలగ్నే సావధానా
లక్ష్మీనారాయణ ధ్యాన
శ్రీకృష్ణస్య దయాపరస్య భువనాధీశస్య పుణ్యాత్మనః శ్రీనాథస్య ముఖారవింద విజిత శ్రీశోధరస్య ప్రభో.
శ్రీమత్పంకజలోచనస్య బహుధానందాని నామాని వై నానామంగళకారణాని సతతం కుర్వంతు మాం మంగళం.
సావధానా సుముహూర్తే సావధానా శుభలగ్నే సావధానా లక్ష్మీనారాయణ ధ్యాన సావధానా. సరస్వతీ చ గిరిజా చ మండోదరి పాంచాలీ గడ సంభవస్య రమణే సీతా సచే రోహిణీ.
తారాసారమేఖలా గుణవతి దేవక్తుషారుంధతి కౌసల్యాది సమస్త పుణ్యవనితా కుర్వంతు మాం మంగళం.
సావధాన సుముహూర్తే సావధాన శుభలగ్నే సావధాన లక్ష్మీనారాయణ ధ్యాన సావధాన. భగవతే కళింగతనయా భాగీరథే నర్మదా గాయత్రే భవనాశనే గుణవతే కన్యాదే గోమతే.
కాళే వేగవతే సువర్ణవదన గోదావరి గండకీ కావేరీ జగుముద్వతే దరిదః కుర్వంతు మాం మంగళం.
సావధాన సుముహూర్తే సావధాన శుభలగ్నే సావధాన లక్ష్మీనారాయణ ధ్యాన సావధాన. భాగవత భవిష్యదమలం వారాహ గంగారుడం బ్రాహ్మం వైష్ణవ వామనేషు చరితం శ్రీనారదీయం శుభం.
బ్రహ్మాండం వరకూర్మకపిల సత్యే తత్పురాణాని వై మార్కండేయ ముఖాని మాసమనిశం కుర్వంతు మాం మంగళం.
సావధాన సుముహూర్తే సావధాన శుభలగ్నే సావధాన
శ్రీలక్ష్మీనారాయణ
సుభాకరస్య భరణే పుత్రశ్చ చంద్రాత్మజః దేవార్యస్య బృహస్పతిర్భృగుసుతశ్ఛాయాపతేర్నందనః.
రాహుః దురధగ్రహానవశుభా ఏకాదశస్థానగా నక్షత్రాణి చ లగ్నో గతిభయః కుర్వంతు మాం మంగళం.
సావధాన సుముహూర్తే సావధాన శుభలగ్నే సావధాన
శ్రీలక్ష్మీనారాయణ ధ్యాన సావధాన.
కాంభోజశ్చ కళింగవంగమగధ కాశ్మీర భోజో మరుః నేపాళో నిషదశ్చ టంకణ కురు సౌవీర సౌరాష్ట్రకౌ.
కోలాంగౌ కరహాడలాడజ ప్రాగ్జ్యోతిషాః కోదలః కర్ణాటేతి సమస్త దేశ వనితాః కుర్వంతు మాం మంగళం.
సావధాన శుభలగ్నే సావధాన శుభలగ్నే సావధాన.
శ్రీలక్ష్మీనారాయణ ధ్యాన సావధాన.
సమస్తదేవగణా సద్విప్రసత్యాదిషు మన్యాది స్మృతయోరుజశ్చ నిగమా వాద్యా చ నానావిధాః.
తారాది సమస్త కల్పతరవశ్చిందామణిः సర్వదా షట్శాస్త్రాణి యుగామధేనురనిశం కుర్వంతు మాం మంగళం. సావధాన శుభముహూర్తే సావధాన శుభలగ్నే సావధాన. శ్రీలక్ష్మీనారాయణ ధ్యాన సావధాన.
శ్రీకాంతాకుజ కుంభ కుంకుమ పరేరంభో గుణానాన్నిధిః పూర్వాచార్య గుణావబోధనికర శ్రీపాంచరాత్రాగమైః సక్సేన విభీషణ ప్రభృతిర్భక్తైః సదా సేవితః.
పాయాద్వో భగవాన్ పురాణ పురుషః కుర్వన్ సదా మంగళం.
సావధాన శుభముహూర్తే సావధాన శుభలగ్నే సావధాన.
శ్రీలక్ష్మీనారాయణ ధ్యాన సావధాన.
శ్రీలక్ష్మీ కమలాలయా వసుమతీం rama జగద్రక్షిణీం కళ్యాణీం సకలేశ్వరీ హర్షతీం భాగ్యానుసంధాయినీం.
శోభాంగే విమలేక్షణీ విమలనీ నారాయణ స్వీకరీ పాయాద్వో భగవాన్ పురాణ పురుషః కుర్వన్ సదా మంగళం. సావధాన శుభముహూర్తే సావధాన శుభలగ్నే సావధాన. శ్రీలక్ష్మీనారాయణ ధ్యాన సావధాన.
శ్రీరామానుజభట్టరారిషడగోపానంత సంకర్షణః శ్రీ సౌదర్శన పాంచజన్య భరతాచార్య మహావైష్ణవాః.
శాస్త్ర పురాణ వైష్ణవ కథాలాభైః సదా సేవితః పాయాద్వో భగవాన్ పురాణ పురుషః కుర్వన్ సదా మంగళం.
శ్రీరంగే గరుడాచలేంజనగిరౌ సింహాచలే మందిరే వైకుంఠే కనకాచలే గిరిపదే నారాయణాఖ్యాచలే.
లోకాలోక మహాజలే పినిషుధే పుణ్యే చ పుష్పాజలే పాయాద్వో భగవాన్ పురాణ పురుషః కుర్వన్ సదా మంగళం.
సావధాన శుభముహూర్తే సావధాన శుభలగ్నే సావధాన.
లక్ష్మీనారాయణ ధ్యాన విశ్వామిత్ర పరాశరార్జున శుక ప్రహ్లాద రుక్మాంగదా విశ్వక్సేన విభీషణౌ చ హనుమాన్ శ్రీవైన తేజాదజ
భాగవతోత్తమై
ప్రతిదినం సంసేవ్యమానోత్సుక పాయాద్వో భగవాన్ పురాణ పురుషః కుర్వన్ సదా మంగళం. స్వస్తి అష్టాశీతి సహస్రాణాం అనేక కోటి బ్రహ్మాండానాం
చతుర్థయుగపురాణాం అనేక ఇంద్రాగ్నివనైరుతవర్ణవాయుకుబేర ఈశానాధ్యష్టలోకపాలకానాం
అనవరత జడాకోటి మనవయానుబంధ జాజ్వల్యమాన నారాయణ పాదారవింద సందోహానాం పరాశరాత్రేయ కాశ్యప మరీచ వామన జాబాలి గోతమోతిష్ఠ యాజ్ఞవల్క్య భృగ్వాది మునీనాం
దేవతానాం పరాశరాత్రయ గర్భమందిర సుకరాశికాస్తోవి మధ్యరంగ మహదాస్థాన సౌదాంతరాల గోపురావరణ ప్రాకార భజనాలయ నృత్త మండప యాగశాలార్జనేక మండప రత్నవేదికాది మహామండపానాం
వాజపేయాతిరాత్రాప్తోర్యామసాంతపనాది మహాయజ్ఞానాం
నిత్యోత్సవ పక్షోత్సవ మాసోత్సవ సంవత్సరోత్సవాది మహామహోత్సవానాం
ఋగ్యజుస్సామాథర్వణనాలాజిర ప్రబంధ తర్కమీమాంస వేదాంత భాష్యాగమాది శబ్దశాస్త్రాణ
భారత రామాయణ భాగవత శ్రీ పాంచరాత్రాష్టాదశ పురాణాదీనాం
కనకరత్నమౌక్తకతుకూల విచిత్ర వలయ దూర్వాంకుర కుంకుమ గోరోజన కర్పూర కస్తూర్యాది శోభన ద్రవ్యాణ
పుణ్యాహవాచనం కురారోపణ ధ్వజారోహణ తీర్థాన్వయ భేరీతాడనయాగోపకరణ దేవతాహ్వాన స్థాపనాది దేవదేవస్య మహామహోత్సవానాం.
అనేన శ్రీ పాంచరాత్ర శాస్త్రోక్త ప్రకారేణ లగ్నస్య తిథి వార నక్షత్ర లగ్న హోర ద్రేక్కాణ నవాంశ ద్వాదశాంశ త్రింశాంశ త్రింశదంశ గానాం అనంతరమనుకూలానాం.
స్వస్తి సర్వే గ్రహాః శుభ నక్షత్రయుక్తాః శుభ ఏకాదశస్థాన ఫలదాః. ముహూర్త.
సుముహూర్త సమయం అవుతున్నది. సరిగ్గా మన రాష్ట్ర ముఖ్యమంత్రి గారు కూడా ఈ ముహూర్త సమయానికి విచ్చేస్తున్నారు. రాష్ట్ర.